రాచబాట వెంట మా కారు సాయంకాలపు మంచు తెరల్లో నిదానముగా పోవచ్చుండెను. పర్వతముల లోయల్లో గోధుమ పైరు పెరిగిన పచ్చని పొలములు మనసునకు విశాలత్వం కూర్చున్నట్లున్నవి. అందందు బీళ్లలో దుక్కల వంటి ఆవులు గుంపులు నిలబడి మేయుచున్నవి. మేడం ఎలిజబెత్ వార్నన్. మా ప్రయాణంలో మేము చూచి వచ్చిన వారిలో ఆల్బర్ట్ శశి శిష్య బృందం ఎక్కువ. శశి స్వర్గస్థుడైనప్పటి నుండి ఎలిజబెత్ శిష్య సంచారం సాగించుచు వారందరినీ చూచి వచ్చుచు కొన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్ణయించి నడిపించున్నది. ఆ శిష్య బృందమును గూర్చి ఆమె చాలాసేపు ప్రసంగించినది. ఒక్కొక్కరి లోపములను ఎత్తి చూపి నిందావాక్యమును పలుకుచున్నది. నేను విని సహింపక ఇట్లాంటిని, వారందరూ నీ అనుయాయులే కదా, లోపములున్నచో వారితోనే చెప్పి సరిదిద్దుటకు ప్రయత్నించవేమి? వారి పరోక్షమున వారి లోపమును గురించి నాతో ప్రసంగించడం వలన వారికి ఏ విధమైన సహాయం జరుగును? కొద్ది క్షణంలో ఆమెకు నాపై తీవ్ర కోపం కలిగాను. ఇక మాట్లాడలేదు. రజోగుణం బాగా ఎక్కువ పాప. మరి ఆధ్యాత్మిక దృష్టితో చూచినచో ఆమె తీవ్ర ఆవేశములకు గురి అయిన వ్యక్తి. ఎవరిపైనను సద్భావం లేదు. పుణ్యపురుషుడైన ఆల్బర్ట్ శశి సాంగత్యము కూడా ఆమె స్వభావంలో మార్పు కలిగింపలేదు. అతడు మాత్రము తన చివరి దినముల్లో ఆమెపై వ్యామోహమున ఆమెకు తన స్థానం ఇచ్చి చనిపోయాను. ఆమె జీవనోపాధికై వరల్డ్ మదర్ ఆర్గనైజేషన్ అనే ఒక కొత్త సంస్థను నెలకొల్పి తన శిష్యుల్లో స్త్రీలను ఆధ్యాత్మిక మహిళా మండలిగా సమకూర్చి ఎలిజబెత్ నా సంస్థకు యజమానురాలుగా నియమించి వెడలిపోయాను. అతడు చనిపోయేసరికి వారందరూ ఆమె యందు అధిక గౌరవం కలరు.
అతడు చనిపోయేసరికి వారందరికీ ఆమె యందు అధిక గౌరవం కలదు. ఆమెను దైవస్వరూపిణి అయిన గురువుగా భావించిరి. ఆమె గౌరవం తగ్గించుకొనలేదు. వారిని గుంపులు గుంపులుగా విడదీసి స్పర్ధలు పెంచి ఒకరి దగ్గర మరి ఒకరిని గూర్చి తీవ్రంగా విమర్శించుట చేసెను. వారందరూ ఐకమత్యంతో ఉన్నచో తన మాట వినరు అని ఆమె అభిప్రాయం. కానీ ఈ ప్రవర్తన వలన తన గౌరవం అంతయు కోల్పోయాను. అయినను వారు ఆల్బర్ట్ శశిపై గల గౌరవంచే ఆమె పోషించునే ఉండిరి. నన్ను పాశ్చాత్య ఖండంలోకి ఆహ్వానింపమని వారందరూ కోరగా ఆమె వారి దగ్గర చాలా డబ్బు గుంజెను. అది అంతయు నా ప్రయాణపు ఖర్చులకు, నాకు గురుదక్షిణకు సమర్పించుతనని వారితో చెప్పాను. ఒకరిద్దరు నాకు ఈ విషయములు తెలుపగా నాకు ప్రయాణపు ఖర్చులు తప్ప మిగిలిన దానితో సంబంధం లేదని చెప్పితిని. నా ఉపన్యాసములకు వచ్చిన బహుమతుల మొత్తమే వారికి ఇచ్చివేసినని కూడా స్పష్టముగా వివరించితిని. వారు ఆశ్చర్యచకితులైరి. అప్పుడు జరిగిన సంభాషణలో ఒకటి భారతదేశము అందలి మానవుల మనస్తత్వము గూర్చినది. ఎలిజబెత్ నన్ను ప్రశ్నించినది, విశాఖపట్నం నందలి మీ అనుయాయులందరూ మీకు విధేయులై మన ఆధ్యాత్మిక వ్యూహం కొరకు పనిచేయుటకు జీవితములు అంకితము చేసిన వారైనా, లేక ఇతడి పాశ్చాత్యుల వలె కేవలం విషయములు తెలుసుకుని స్వతంత్రముగా వ్యవహరించువారా అని అడిగింది. నేను ఇట్లాంటిని అన్ని తావులందు అన్ని విధములైన వారును ఉన్నారు. ప్రత్యేకం విశాఖపట్నమున నన్ను ఇన్ని వందల మంది జీవితం అంకితము చేసిన వారు ఒకటే ఎట్లు సాధ్యము? ఒక 3-4 కుటుంబములు మాత్రము వారు మాత్రము నాతో జీవితమును ముడిపెట్టుకుని ఉన్నవారు. వారి సంకల్పములు నా కొరకు పనిచేయటం ఎందే ఉండును. మిగిలిన వారిలో కొందరు తమ జీవితములను చక్కబెట్టుకొనుచు సలహాలు పొందువారు. అందు కొద్దిమంది ఆచరించువారు. కొందరు వైద్య సహాయం కొరకు చేరినవారు. అందు కొందరు నన్ను సంతోషపెట్టుటకు తాపత్రయపడువారు. కొందరు ఆర్థిక సహాయం కొరకై మరి ఒక మార్గము లేక భక్తి చూపువారు. మరికొందరు కేవలము తమ కష్టసుఖములు వెలిబుచ్చుకున్నట్టుకు తీరుబడిగా వినగల మనిషి కావలసిన వారు. కొందరు నా దగ్గర రహస్య సాధన మార్గములు ఏవైనా ఉన్నవేమో అని పసిగట్టుటకు చేరినవారు. ఇట్లా అనేక విధములుగా ఉన్నారు. వ్యక్తిగతముగా తక్కువ పరిచయం కలిగి దూర ప్రాంతంలో నా రచనలతో మాత్రము పరిచయం ఉన్నవారు మాత్రము భక్త్యాదరములతో రచనలను చదువుకొనుచు సారాంశమును గ్రోలి ఆచరణలో పెట్టుచున్నవారు ఎక్కువ మంది కారు. అట్టివారు విశాఖపట్నంలో చాలా తక్కువ. అయినను అనేక పరిణామ దశల్లో ఉన్న వ్యక్తుల సమూహమే మానవ సమాజం కనుక ఎప్పుడునూ పరిపరి విధములుగా నుందురు. ఇక్కడ మాస్టర్ గారు చాలా నిర్మోహమాటంగా ఎవరు ఆయన భౌతికంగా సన్నిహితంగా ఉండి దగ్గరగా ఉన్నప్పటికి కూడా ఎంతమంది తనతో జీవితాన్ని ముడిపెట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, మిగిలిన వాళ్ళు ఏ ఏ రకంగా ఆయన దగ్గరికి వస్తూ ఉంటారు. అలా కాకుండా దూర ప్రాంతాల్లో ఉండి మాటి మాటికి ఆయన దగ్గర భౌతికంగా రాలేని వాళ్ళు మాత్రం ఆయన రచనకు వాటికి ప్రభావితమై వాళ్ళు ఆచరణలో పెట్టేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు అని మాస్టర్ గారు స్పష్టంగా చెప్పారు. ఇది గుర్తుపెట్టుకోవడం, ఇది మర్చిపోయి మాస్టర్ గారు విశాఖపట్నం వచ్చిన తర్వాతే ఆయన యొక్క కార్యక్రమం ఇక్కడి నుంచి ప్రారంభమైనట్లుగాను, తర్వాత విశాఖపట్నం రావడం వల్లే అసలు ఆయనలో ఇంతటి శక్తి పెరిగిందని రకరకాలుగా మాయలో మోహంలో పడినటువంటి వాళ్ళు ఎక్కువ మంది విశాఖపట్నంలోనే ఉన్నారు.
ఆయన క్లియర్గా 3-4 కుటుంబాలు మాత్రమే.
అంతే, 3-4 కుటుంబాలు మాత్రమే అని చెప్పారు. నిజంగా పూర్తిగా ఆయనతో ముడిపడి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం. అలా చెప్పినా కూడా అయితే ఆ 3-4 కుటుంబాలు మా కుటుంబమే ఉందనుకుంటారు. మరి మా పెద్ద మాయ మళ్ళీను ఎవరికి వాళ్ళు. అది శ్రీకృష్ణుడు ఆయన భౌతికంగా ఉన్నప్పుడు యాదవులు ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉండాలి. ఆ బృందావనంలో ఉన్నటువంటి వాళ్ళైతే అసలు ఇవన్నీ ఏమి ఉండవు వాళ్ళకి అసలు అభిప్రాయాలు కానీ ఏమి ఉండవు, పూర్తిగా ఆయనే ఉంటాడు. ఈ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఆయనతో బంధవ్యం, అభిప్రాయాలు ఒకళ్ళ ఒకళ్ళకి ఇవన్నీ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ చూసినా వాటన్నిటినీ కూడా ఆయన పట్టించుకుని వారందరినీ నిరసించడం అవే ఉండదు. అందరినీ ఒకలాగా చూడడం ఏంటంటే అది భగవంతుడి లక్షణం. ఎలిజబెత్, మీరున్న ప్రాంతమున మీకు గిట్టని వారు పగవారు ఎంతమంది ఉందరు? నేను కొంతమందికి నేనతో గిట్టకపోవచ్చును, నాకు గిట్టని వారు మాత్రం లేరు, అట్లే పగవారును. అవతల వాళ్ళకి నేనంటే గిట్టకపోవచ్చు కానీ నాకు గిట్టని వాళ్ళంటే ఎవరు లేరని చెప్పారు. అదే సరిగ్గా కృష్ణుడి యొక్క తత్వమే. ఎలిజబెత్, భారతదేశమని ఇంకనూ బాల్య వివాహములు చేస్తున్నారా? నేను, సంప్రదాయ సిద్ధమైన కుటుంబముల వారు ఇంకనూ చేస్తూనే ఉన్నారు. ఎలిజబెత్, మీ అభిప్రాయమున కూడా బాల్య వివాహం తప్పే కదా, మీ అభిప్రాయంలో కూడా తప్పే కదా అంటుంది. మీ అభిప్రాయం ఏమిటి అనకుండా, అంటే అవి తప్పనేమో తనని మీ అభిప్రాయం కూడా అంతే కదా అని కన్ఫర్మ్ చేస్తుంది అనమాట.
అడిగే విధానమే.
అంటే అప్పుడు చెప్పారు, ఎన్నడూనూ కాదు, నిజమైన దాంపత్య సుఖం కావాలన్నచో, భార్యాభర్తల నడుమ చక్కని ఆపేక్షలు పెరగవలనన్నచో బాల్య వివాహము ఉత్తమమైన మార్గము. దాంపత్య సౌఖ్యమును గూర్చి పాశ్చాత్యులు ఎరిగినది వేరు, భారతీయులకు తెలిసింది వేరు. పాశ్చాత్య వివాహ సంస్థలో ఎక్కువ భాగము సాంఘికము, అందు ఆత్మబంధువులన్న మాటకు తావుండదు. మీ దాంపత్యమున ఒకరి ఎడల ఒకరు తప్పులు చేయకుండా జాగరూకత వహించడం వరకే ఎరుగుదురు. ఒకరు నచ్చని పని చేసినచో ఇంకొకరు విడిచిపెట్టుటకు ప్రయత్నించడం మాత్రమే ఎరుగుదురు. తప్పులు చేయుటతో సంబంధం లేని చుట్టరికము, ఎన్ని కష్టంలో ఎన్నో భాగస్వామిగా ఉండగల సుఖత్యాగము భారతీయ దాంపత్యమున సహజములు. అట్టి ఆత్మీయత పొందవలనన్నచో తల్లిదండ్రులు ఉత్తమ భావముతో బిడ్డలకు బాల్యముననే సరియైన వివాహములు చేసి తమ అనుభవమును నిస్వార్థ బుద్ధితో వినియోగించి బాల దంపతుల ఇరువురును ఒక చోటనే కలిపి కలిసిమెలిసి స్వేచ్ఛగా పెరిగినట్లు పెంచినచో వారు ఆత్మబంధువులుగా పరిణమింతురు. వయస్సు వ్యక్తిత్వము కలిగిన తర్వాత స్వతంత్రముగా ఒకరినొకరు అంగీకరించట్లో వ్యామోహము, భ్రమ ప్రమాదాలు ఆదులు అడ్డువచ్చి స్వభావములు కలిగిన వివాహములు జరగవచ్చును. అటుపైన వారు కలిసి ఉన్నను విడిపోవడానికి అవకాశం కలిగినను భగ్నహృదయమే ఫలితం. కనుక బాల్య వివాహములే సౌఖ్యకరములు. మరియు భారతదేశం వివాహం వేరు, దాంపత్యం ఆరంభించడం వేరు. ఆ రెండును వేరువేరు సంస్కారములని మీ పాశ్చాత్యులు ఎరగరు. ఈ వివరం తెలిసినచో బాల్య వివాహములను గూర్చి ఆశ్చర్యపడుటకు తావులేదు. ఎలిజబెత్, భారతదేశమున విడాకులు చేయుటకు చట్టమును అంగీకరించునా? నేను తగు కారణములున్నచో తప్పక అంగీకరించును. కానీ భారతీయుల్లో 1000 జంటల్లో ఒక్కరు కూడా విడాకులు కోరువారు ఉండరు. ఇది అప్పటి సంగతి అనమాట. బాల్య వివాహం లేకపోవటం వల్లనే మీ దేశంలో విడాకుల సంఖ్య హెచ్చును. చాలామంది తమ సంసారములను గూర్చిన కష్టసుఖములను నాతో చెప్పుకొనుచుండిరి కదా. దాన్ని బట్టి తెలియచున్నది ఏమనగా, తెల్లవారి కుటుంబంలో 100కి 80 మంది దాంపత్య సౌఖ్యం లేక బాధపడేవారే. అందు ఎక్కువ మంది తీవ్ర సమస్యలు గలవారు, ఆలుమగల నడుమ అన్యోన్యత లేనివారును కనిపించున్నారు. భారతీయుల్లో ఎన్ని సమస్యలున్నను ఎక్కువ మంది అన్యోన్యముగా జీవించువారున్నారు. పాశ్చాత్య నాగరికతను అలవర్చుకున్న కుటుంబములు తప్ప మిగిలిన వారి యందు దాంపత్య సమస్యలు ఉండవు. ఉన్న చోట కూడా సమస్యలకు ప్రాధాన్యత ఉండదు. ఇందులో ఇంటిలో కీచులాడుకున్న వారు కూడా చుట్టరికముల విషయమున అన్యోన్యత కలిగి ప్రవర్తించరు. దాంపత్య సంబంధం నాకు కామమే ముఖ్యమైన కారణమైనచో దాంపత్యమున సమస్యలు తప్ప సుఖములు ఉండుటకు ఏమీ మిగలవు. ఆపేక్షలకును కామమునకును సంబంధము లేదని తెలుసుకున్న స్థితికి మీ తెల్లజాతి ఇంకనూ రాలేదు.
కొందరు పాశ్చాత్యులు కొన్ని దశాబ్దం తరబడి భారతదేశమున పెరిగి అతడి అనాగరిక ప్రజలతో కలిసి మెలిసి ఉన్నవారు మరల మీ దేశము తిరిగి వచ్చిన వారు కలరు. మీరు వారితో సంప్రదించినచో, వారి దాంపత్య జీవితమును పరిశీలించినచో భారతదేశమున చట్టం అంగీకరించినను విడాకులు 1000కొక్కటి కూడా లేకుండా కారణమేమో మీకు బోధపడగలదు. దాంపత్య బాధలున్నను భారతీయులు బయటపెట్టుకొనక భరించున్నారని మీలో కొందరు నమ్ముదురు. సుఖమన్నది దంపతులు నిర్ణయించుకొనవలసింది కానీ పరాయి వారు పరిశీలనకు అందున్నది కాదు. భార్యాభర్తల మధ్యలో ఏముంది, వాళ్ళది కానీ మూడో వాళ్ళు దాని గురించి ఇది చేస్తే, ఇప్పుడు ఏంటంటే ఈ బాల్య వివాహాల గురించి మన వాళ్ళు వాళ్ళతో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వీళ్ళు, ఎందుకంటే వీళ్ళు కూడా అదే పద్ధతిలో వెళ్ళిపోతున్నారు కాబట్టి వీళ్ళు మన బాల్య వివాహాలు అవన్నీ కూడా అనాచారాలని వీళ్ళు ఇది చేస్తారు. మేము సుదీర్ఘ ప్రయాణం పూర్తి చేసి స్పాంటిన్ చేరుకునేసరికి రాత్రి 10:30 గంటలైనది. ఎలిజబెత్ అప్పగారైన పాయ భోజనం తయారు చేసి మా కోసం ఎదురు చూస్తున్నది. మేరీ కూతురైన జూజూ కూడా ఉత్సాహంతో మా కొరకు ఎదురు చూస్తున్నది. పాయాకు వర్మపై ఆపేక్ష ఎక్కువ. ఆమె చూచి రెండు చేతులతో అతని బుగ్గలు తడముచు, పాపం ఎంత చిక్కిపోయినాడు, భోజనం సరిగ్గా అమరలేదు కాబోలు, ఎందుకే అనవసర ప్రయాణములు, ఉన్న 4 రోజులు ఇంటి పట్టున నేను వండిపెట్టిన భోజనం తినుచుండరాదా, రాత్రులందు చలి ముదురుచున్నది అని కన్నీరు పెట్టుకున్నాను. ఆవిడ మదర్లీ ఎఫెక్షన్ ఆవిడకి. నేను నవ్వుచు, నేను చిక్కిపోలేదా అని అడిగి తిని. పాయా చిరునవ్వు నవ్వుచు, నీ సంగతి వేరు, నీవెచ్చటైనను ఎట్లయినను ఉండగలవు, ఎవరినైనా నవ్వించుచు పనులు సాధించగలవు. వర్మ వట్టి అమాయకుడు, పొద్దుపోయినది, చలి వణికించున్నది, లోపలికి వచ్చి భోజనం చేసి వెంటనే నిద్రపోవుడు అని పలికినది. లోపలికి వచ్చిన మాకు తానే స్వయముగా కోట్లు విప్పినది, వేడివేడిగా సూపు వడ్డించినది. అనియు వేడిగా ఉన్న పదార్థములతో భోజనం చేసితిమి. ప్రయాణ విశేషములు కబుర్లు చెప్పుకొనుచు మెల్లిగా టెలివిజన్లో సినిమా చూస్తూ భోజనములు పూర్తి చేసరికి రాత్రి 1 గంట అయినది. అందరము విశ్రమించితిమి.